Hi guys, welcome back to our channel. Channel start చేసి ఈ రోజుకి 3 నెలలు అవుతుంది. లిటరల్లీ 0 నుంచి స్టార్ట్ చేశాను. ఇప్పటికి 3000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. సమ్హౌ హ్యాపీ. బట్ సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరూ మన ప్రతి వీడియోని చూస్తారా అంటే నో అనే అంటాను. అందరూ యూట్యూబ్ కెరీర్ని ఆల్టర్నేటివ్ కెరీర్లా చూడాలి అంటారు. వాళ్ళ మాట వినుంటే బాగుండేదేమో అని నేను ఎప్పుడూ అనుకోలేదు. Because నా టార్గెట్ ఎప్పుడు ఒక 100 మంది మాత్రమే. నేను చేసే ప్రతి పనిని కనీసం 100 మంది చూసినా చాలు అనుకునే ఒక సాధారణమైన కంటెంట్ క్రియేటర్ని నేను. ఈ ఛానల్ ఫిబ్రవరి 14న స్టార్ట్ చేశాను. ఛానల్ స్టార్ట్ చేసిన 42 రోజులకి మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయ్యాను. అలేఖ్య చిట్టి పికిల్స్ అనే ఇష్యూ మీద వీడియో చేయగానే ఆ వీడియోలో నేను మాట్లాడిన విధానం వల్ల, లేదా ప్రతి ఇష్యూలో ఒక థిన్ లైన్ అనేది ఉంటుంది కదా, ఆ థిన్ లైన్ని క్రాస్ చేయకుండా మాట్లాడడం వల్ల ఏమో తెలియదు కానీ వీడియో చేయగానే వెంటనే వైరల్ అయింది. నేను మాట్లాడిన విధానం మీద చాలా పాజిటివ్ కామెంట్స్ వచ్చాయి. Forever thankful to them. Most of the subscribers ఆ వీడియో నుంచి రావడం వల్ల ఏమో తెలియదు కానీ ఏదో ఒక కాంట్రవర్సీ మీద వీడియో చేస్తుంటేనే వ్యూస్ వస్తున్నాయి, లేకపోతే అస్సలు రావట్లేదు. బేసిక్గా ఒకరిని చులకన చేసి నలుగురిని నవ్వించడం లాంటి వాటికి నేను కొంచెం వ్యతిరేకం. అందుకే కాంట్రవర్సీస్ తగ్గించి రియల్ ప్రాబ్లమ్.